యావత్ హిందూ సమాజం కూడా నన్ను క్షమించాలి. సనాతన ధర్మం నుండి క్రైస్తవ్యానికి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నా. గర్భవతి తీసుకుందామని చెప్పేసి అనుకుంటున్నా.
మనోడు అనుకున్నారు, పగోడు వీడు.
జై శ్రీరామ్. సారీ, జై శ్రీరామ్ అంటున్నా.
కొంచెం నా కొడుకులా ఉన్నాడే వీడు.
ఇప్పుడు అనిపిస్తుంది మీలాంటి వాళ్ళ కోసమా ఇంత ఇంత వాళ్ళ మీద, ఇంత క్రిస్టియానిటీ మీద, ముస్లిమ్స్ మీద నేను విరుచుకుపడ్డది.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
12ంటికి నాకు కళ వచ్చింది. ఆ కల్లో నాగుపామును, వాసుకి అనే పామును మెల్లో వేసుకుని, ఒంటి నిండా విభూతి పూసుకొని, పులితోలు చుట్టుకొని, త్రిశూలం పట్టుకుని నందీశ్వరునితో పరమశివుడు నాకు దర్శనమిచ్చాడు. మళ్ళీ ఇదే వినిపించింది. ఆయన అన్నాడు, అధర్మం వైపు ఉంటావా? అధర్మ పరుల్ని రక్షించే వాడిని కూడా శిక్షించడానికి వస్తున్నాడు, అధర్మ పరుల్ని శిక్షించడానికి వస్తున్నాడు, పాపుల్ని శిక్షించడానికి వస్తున్నాడు, పాపుల్ని రక్షించే వాడిని శిక్షించడానికి కూడా రానున్నాడు అని చెప్పి చెప్పాడు అనమాట.
Flash back.
శివుడు అనే దేవుడు ఒక చిన్న పిల్లడు లోపలికి రావద్దన్నాడు. నేను అటాక్ కూడా చేయలేదు. నన్ను రావద్దంటావు అని తల మీద నాకు తెలిసి తాలిబాన్ కూడా చేయలేదు.
వీడు ఎంతో ఎదవైతే తప్ప అలాంటి భావన రాదు.
నెక్స్ట్ కేసు చూడు, మంచి క్రేజీగా ఉంటుంది.
విరుద్ధముగా ప్రవర్తించుచున్నావు కనుక నీ లింగము నేలపై పడుగాక అని శపించారు. అప్పుడు శివుడి యొక్క అంగము నేలపై పడినది.
12ంటికి నాకు కళ వచ్చింది. ఆ కల్లో పరమశివుడు నాకు దర్శనమిచ్చాడు. అధర్మ పరుల్ని రక్షించే వాడిని కూడా శిక్షించడానికి వస్తున్నాడు, అధర్మ పరుల్ని శిక్షించడానికి వస్తున్నాడు అన్నాడు అని చెప్పి చెప్పాడు అనమాట.
అప్పుడు శివుడి యొక్క అంగము నేలపై పడినది.
వెనకడు కోడు తుపాకి లేకపోయినా లపాకి కావాలన్నా అంట.
వేసేసాడు, బాగా.